హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome to Latha D C vlogs. చూస్తున్నారు కదా, బయట నుంచి తెచ్చిన నూడిల్స్ లాగే ఉన్నాయి కదా. మనం బయట దొరికే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో నూడిల్స్ టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నూడిల్స్ని హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకొని మళ్ళీ చల్లని వాటర్తో ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే వీటి కోసం టమాటోసు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయను కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని వీటన్నింటిని వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కారం అలాగే సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం సోయా సాసు అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా పొడి పొడిలాడుతూ అయితే వచ్చాయి నూడిల్స్. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకొని బాగా ఈ మసాలా మొత్తం ఈ నూడిల్స్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలపాలి. అప్పుడే వీటికి కూడా టేస్ట్ మసాలా టేస్ట్ పట్టేసుకొని చాలా బాగా ఉంటుంది. నూడిల్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేశాం కానీ చాలా చాలా టేస్టీగా ఉంది. అచ్చం బయట దొరికే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో నూడిల్స్ టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మన నూడిల్స్ అయితే తినటానికి రెడీ. చూసారు కదా, వేడి వేడిగా పొగలు కక్కుతూ చాలా అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. అంతేనండి, నూడిల్స్ అయితే రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.